ప్రశాంత్ రెడ్డి గారు రాజకీయాల గురించి ట్యూషన్ పెట్టి నేర్చుకోవాలా ఏ రాజకీయాలు నేర్చుకోవాలండి కలిగిన నిజమయంలో వందల కోట్ల రూపాయలు గ్రామాలు దోచుకున్న రాజకీయాలా కో నియోజకవర్గంలో నుండి ఎర్ర గ్రాములు ఇసుక మద్యం ఆఫియాలుగా ఏర్పడి నియోజకవర్గ సంపదలు దోచుకున్న రాజకీయాలు నేర్చుకోవాల్సింది మీ దగ్గర నుంచి ఈ రోజున ప్రభుత్వంలో రాగానే రైతాంగం అడగకపోంది కాలువలతో కానీ రైతులకు ఎక్కడ రేటు పడిపోతే భయంతో ముందుగానే కలెక్టర్ గారు కలిశారు మంత్రి గారితో ఆలోచన చేశారు ఇమీడియట్లీ రైతులకు కావాల్సినటువంటి ఒక మంచి రేటు అందించారు రైతు సంక్షేమం కోరుకున్నారు మరి ప్రధానమైన విస్తరణ చేస్తా ఉన్నారు పెద్ద ఎత్తున విస్తరణ జరుగుతా ఉంది ఇప్పటికే రెండు వందల కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి కొవ్వు నియోజకవర్గం కానీ అభివృద్ధి కోట్ల ప్రయత్నం చేస్తా ఉన్నారు ఏమంటారు ప్రశాంత్ రెడ్డి గారు ప్రభాకర్ రెడ్డి గారు ఎన్ని మూడు దాళ్ళ మీకెవరం టికెట్ ఇచ్చింది తెలుగుదేశం పార్టీలో నల్ల నందమూరి తారక రామారావు గారు మిమ్మల్ని ఎమ్మెల్యేలు చేసి మంత్రిని చేస్తే చంద్రబాబు నాయుడు గారికి దయాదాక్షి అంత మంత్రి అయితే నాలుగో సార్లు కుంభం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులుగా గెలిస్తే ఆ పార్టీ మీ యొక్క ఓటేసిన ఇంకా శిలా ఆరకముందే పార్టీని నట్టేట ముంచిపోయింది ఎవరండి మీరా రాజకీయ భిక్ష పెట్టిన వ్యక్తుల్ని అత్యంత హీనంగా మాట్లాడిన మీరు నైతిక గురించి మాట్లాడతారా మీరా ప్రభాకర్ రెడ్డి గారి గురించో ప్రశాంత్ రెడ్డి గారి గురించో మాట్లాడిన నైతిక కలిగిన వాళ్ళు నాయకులు కొంటున్న వాళ్ళు మాట్లాడుతున్నారే గత ఐదేళ్ల పాలనలో తెలుగుదేశం పార్టీ నుంచి వైకాపాలో చేరినటువంటి నాయకత్వాన్ని మీరు ఏ రేట్లకు కొన్నారు ఏ ఏరియా నుంచి కొన్నారు చెప్పగలరా ప్రతి మండలంలో పార్టీ నుంచి కొంతమంది నాయకత్వాన్ని వర్గాలు చేర్చుకున్నారే ఆ నాయకత్వాలు ఏరియా నుంచి కొన్నారు ఎంత డబ్బించుకున్నారో చెప్తే ఈ రోజు జరిగినటువంటి విషయాలు తప్పు పట్టండి ప్రజల అవసరాల కోసం పరిపాలన సౌలభ్యం కోసం నాయకత్వాలు పార్టీలు మారుతుంటారు అవసరాల బట్టి ముందుకు పోతా ఉంటారు మీ మాటలు ఏదైతే ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ వచ్చారో మేము మరలా మళ్ళీ మీకు చెప్తా ఉన్నాం ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆరు సార్లు శాసనసభ్యులుగా ముప్పై ఐదు సంవత్సరాలు కోవిడ్ నియోజకవర్గాన్ని పరిపాలించిన వ్యక్తులుగా కోవిడ్ నియోజకవర్గంలో మీరు సాధించిన ప్రగతి ఏంటి అంటే అడుక్కొక రాయి తప్పితే ఇంకేం కనపడదండి పాడుగడుకునే శిలా ఫలితాలు కనిపిస్తాయి ప్రారంభంగా పనులు కనిపిస్తాయి దోచుకున్న మీ గ్రామాల గుద్దలు కనిపిస్తాయి ఇసుక కోలేలు కనిపిస్తాయి మద్యం గుంటలు కనిపిస్తాయి మరి ఇక్కడ ఏం కనిపించవు ప్రశాంత్ రెడ్డి గారు వచ్చి అంత సంవత్సరం రోజులు కాలేదు అప్పుడే అభివృద్ధి కార్యక్రమం మాట్లాడుతూ ఉన్నారు రాజకీయాలు నేర్చుకోమంటున్నారు ప్రజాస్వామ్య చేయడమే వాళ్ళు తెలిసిన రాజకీయం సొంత డబ్బులు ఖర్చు పెట్టారా సరే ప్రజల అవసరాలు తీర్చడం ప్రజాస్వామ్యబద్ధంగా ముందుకు పోవడం న్యాయబద్ధంగా ధర్మంగా మాట్లాడే వాళ్ళు తెలిసిన రాజకీయం ఆ రాజకీయం నేర్చుకునే వాళ్ళు ముందుకు పోతారు మీ దగ్గర ఉన్నటువంటి రాజకీయం నేర్చుకోవాల్సిన అవసరం లేవు అటువంటి రాజకీయం వాళ్ళకి వండబడ్డది కూడా మరోసారి చెప్తా ఉన్నాం ఎన్నుకోడు దినాలు మీ నాయకులు మీకు ఇచ్చినటువంటి ఆలోచన విధానాలు ఏమైనా చేసుకోండి నారా చంద్రబాబు నాయుడు గారును మా శాసనసభ్యులను మా ఎంపీ గారు ఏంటి ప్రభాకర్ రెడ్డి గారును ఏదైనా మాట్లాడాలని చూస్తే ఖచ్చితంగా సరైన సమాధానం చెప్పాం కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఐక్యంగా పోరాటం చేస్తోంది రాబోయే రోజుల్లో ప్రజలు సాధించడం కోసంగా మా ఎంపీ వేమిరెడ్డి ప్రభాగర్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానంతో మా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రసాద్ రెడ్డి గారి యొక్క మార్గంలో ఖచ్చితంగా కొవ్వూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పడంలో ముందుకు తీసుకెళ్తాం జరుగుతున్నటువంటి అభివృద్ధి ఎక్కడ ఒక క్షణం కూడా ఆకుండా ముందు కదులుతుంది మీ మాటలు మీరు మాట్లాడుతున్న తీరు దయచేసి మార్చుకుని హుందాగా వివరించాలని చెప్పని కోరుతా ఉన్నాం మాజీ శాసనసభ్యులు ప్రసన్న కుమార్ రెడ్డి గారు